బాహుబలి తర్వాత టాలీవుడ్లో వినిపిస్తున్న ఒకే ఒక్క పదం పాన్ ఇండియా. చిన్న హీరోల నుంచి బిగ్ స్టార్స్ వరకు ఇదే మంత్రం పఠిస్తున్నారు. కానీ అందులో కొంతమంది మాత్రం సక్సెస్ అవుతున్నారు. పాన్ ఇండియా మార్కెట్ని గ్రాబ్ చేసి బాక్స్ ఆఫీస్ వద్ద కోట్లు కొల్లగొట్టేస్తున్నారు. కానీ మన టాలీవుడ్ సీనియర్ స్టార్స్కి మాత్రం పాన్ ఇండియా అందని ద్రాక్షే అవుతుంది. పాన్ ఇండియా రేసులో యంగ్ హీరోలతో పాటు క్రేజీ స్టార్స్ దూసుకెళ్తుంటే సీనియర్స్ మాత్రం తడబాటును గురి అవుతున్నారు. పాన్ ఇండియా పేరు చెబితే వెనకడుగేస్తున్నారు. నిఖిల్ నుంచి ప్రభాస్ వరకు అంతా పాన్ ఇండియా సినిమాలతో మార్కెట్ని సెట్ చేసుకుంటూ తమ పరిధిని పెంచేసుకుంటుంటే సీనియర్ హీరోలు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ మాత్రం ఆ పేరు చెబితే వెనకాడుతున్నారు. ఇప్పటికే ప్రభాస్, అల్లు అర్జున్, నాని, నిఖిల్, రామ్ చరణ్, ఎన్టీఆర్ వంటి స్టార్ హీరోలు పాన్ ఇండియా స్టార్స్గా పేరు తెచ్చుకోవడమే కాకుండా ఆ స్థాయి మార్కెట్ని కూడా క్రియేట్ చేసుకున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. వారిలాగా ట్రై చేసిన సీనియర్స్ మాత్రం వెనకబడిపోయారు. సీనియర్ హీరోలో మెగాస్టార్ చిరంజీవి సైరా నరసింహారెడ్డి సినిమాతో పాన్ ఇండియా ప్రేక్షకుల్ని అలరించాలని అనుకున్నారు. 5 భాషల్లో రిలీజ్కి కూడా ప్లాన్ చేశారు. కానీ తెలుగులో తప్ప ఈ సినిమాకు ఎక్కడా ఆదరణ లభించలేదు. దీంతో చిరు పాన్ ఇండియా సినిమా ఆలోచనని విరమించుకొని టాలీవుడ్ పైనే ఫోకస్ పెట్టారు. ఇక నందమూరి బాలకృష్ణ కూడా చిరు తరహాలోనే పాన్ ఇండియా జపం చేశారు. అఖండ 2తో ఫీట్ని చేయాలని భావించారు. కానీ నో యూస్. తెలుగులోనే పెద్దగా వర్కౌట్ కాని అఖండ 2 ఇతర భాషల్లో వర్కౌట్ కాదని గ్రహించారు. దాంతో పాన్ ఇండియా ఆలోచనల్ని పక్కన పెట్టి కేవలం టాలీవుడ్కే పరిమితం కావాలని నిర్ణయించుకున్నారట. వీరి తరహాలోనే నాగార్జున ట్రై చేయలేదు. కారణం అది వర్కౌట్ కాదని తనకి తెలుసు. అందుకే నాగ్ పాన్ ఇండియా మాట ఎత్తనే లేదు. వెంకటేష్ మాత్రం సైంధవ్తో పాన్ ఇండియా మూవీ ట్రై చేశారు. తెలుగులోనే ఈ సినిమా డిజాస్టర్గా నిలిచి షాక్ ఇవ్వడంతో వెంకీ మామ పాన్ ఇండియా మాటే ఎత్తడం లేదు. కేవలం టాలీవుడ్ పైనే ఫోకస్ పెట్టి ఫ్యామిలీస్ని ఎంటర్టైన్ చేసేలాగా సంక్రాంతికి వస్తున్నాం లాంటి సినిమాలు చేయాలనే నిర్ణయాన్ని తీసుకున్నారట. తాను నటించిన సినిమాలు పాన్ ఇండియా కాకపోవడంతో గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని టాలీవుడ్కే పరిమితం కావాలని సీనియర్ హీరోలందరూ కూడా నిర్ణయించుకున్నారట. టాలీవుడ్ నటసింహం నందమూరి బాలకృష్ణ రీసెంట్గా అఖండ 2 తాండవం మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. బ్లాక్ బాస్టర్ హిట్ మూవీ అఖండకు సీక్వెల్గా రూపొందిన ఆ సినిమాకు బోయపాటి సీను దర్శకత్వం వహించగా డిసెంబర్ 12వ తేదీన వరల్డ్ వైడ్గా థియేటర్స్లో గ్రాండ్గా విడుదలైంది. అయితే అప్పట్లో అఖండ మూవీ తెలుగులో మాత్రమే రిలీజ్ అవ్వగా ఇప్పుడు సీక్వెల్ అఖండ 2 తాండవం మాత్రం పాన్ ఇండియా రేంజ్లో విడుదలైంది. అందుకు కారణం ఓటీటీలోకి అఖండ అందుబాటులోకి వచ్చాక నార్త్లో అదిరిపోయే రెస్పాన్స్ రావడమే. అందుకే సీక్వెల్స్ను పాన్ ఇండియా రేంజ్లో రూపొందించారు మేకర్స్. సినిమాలో సనాతన ధర్మం, దేశభక్తికి సంబంధించిన అంశాలను ఉత్తరాది ఆడియన్స్ కోసమే ఎక్కువగా పెంచేసినట్టు తెలుస్తోంది. శివుని తాండవం, హనుమంతుని ప్రత్యక్షం, అనేక భక్తిపరమైన సన్నివేశాలు సినిమాకు హిందీలో ఆదరణ పెంచే లక్ష్యంతోనే చేర్చారని తెలుస్తోంది. ఇక ప్రమోషన్స్ కూడా ఫుల్గా నిర్వహించారు. విడుదలకు కొద్ది రోజుల ముందు బాలకృష్ణ ముంబై వెళ్లి మరీ సందడి చేశారు. కొన్ని హిందీ యూట్యూబ్ ఛానళ్లకు ఇంటర్వ్యూస్ ఇచ్చారు. ఆ సమయంలో ఆయన కామెంట్స్ మీమ్స్గా మారినప్పటికీ డైరెక్టర్స్తో కలిసి బాలయ్య కాస్త గట్టిగానే ప్రమోట్ చేశారు. అంతేకాదు, నార్త్లో పెద్ద ఎత్తున అఖండ 2 తాండవం మూవీని విడుదల చేశారు. అయితే ఇప్పుడు సినిమా హిందీ వర్షన్ వసూళ్ల వివరాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మొదటి 3 రోజుల్లో హిందీ వర్షన్ 35 లక్షలు మాత్రమే వసూలు చేసినట్టు తెలుస్తోంది. ఇక దీంతో అది చాలా తక్కువనే చెప్పాలి. ఎక్కువ ఊహించామని, నార్త్లో అఖండ సీక్వెల్కు తక్కువే వచ్చాయని నెటిజన్లు అంటున్నారు. ఫస్ట్ వీకెండ్ అయిపోయాక కూడా అంత తక్కువ వసూళ్లు వచ్చాయా అని కొందరు షాక్ అవుతున్నారు. అదే సమయంలో ప్రీమియర్స్తో కలిపి ఈ మూవీ 59.5 కోట్లు వసూలు చేసినట్టు మేకర్స్ తెలిపారు. బాలకృష్ణ కెరీర్లోనే మొదటి రోజు ఈ స్థాయి వసూలు చేసిన ఫస్ట్ మూవీ ఇదే అని చెప్పారు. ఇప్పుడు 3 రోజులకు గాను వరల్డ్ వైడ్గా 76 కోట్లు వసూలైనట్టు వార్తలు వస్తున్నాయి. భోలా శంకర్ తర్వాత విశ్వంబర చిత్రంలో నటించారు చిరంజీవి. ఆ మూవీ ఈ ఏడాది సంక్రాంతికే రిలీజ్ కావాల్సింది. అయితే కథానుగుణంగా విశ్వంబరాలో విఎఫ్ఎక్స్ వర్క్ చాలా ఉంది. అందువల్ల సరైన సమయం తీసుకొని దానిని చక్కగా రావడానికి చెక్కుతున్నారు. ఈ సమయంలోనే అనిల్ రావిపూడి మెగాస్టార్కు తగ్గ కథను వినిపించడంతో మనశంకర వరప్రసాద్ గారికి ఓకే చెప్పారు. ఇది పంక్తు ఎంటర్టైన్మెంట్ మూవీ కావడం వల్ల ఎలాంటి టెక్నికల్ ఎక్స్పెరిమెంట్స్ చేయలేదు. సరదాగా సాగే కథ రూపొంది ఆడియన్స్కు ఆనందం పంచేలాగా రూపొందుతోంది. చిరంజీవి ఉత్సాహానికి తగ్గట్టుగా మనశంకర వరప్రసాద్ గారు పాటలు విశేష ఆదరణని చూరగొంటున్నాయి. 2 పాటలు కలిపి 100 మిలియన్ వ్యూస్ని సాధించింది. మరింత ముందుకు దూసుకుపోతున్నాయి. ఇక ఈ 2 సినిమాలు కాకుండా చిరు తనకు వాల్తేరు వీరయ్య లాంటి బంపర్ హిట్ను అందించిన బాబీ కొల్లి డైరెక్షన్లో మరో సినిమాకు ఓకే చెప్పేశారు. ఈ మూవీని 2027 సంక్రాంతికి రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ చిత్రంతో పాటు శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లోనూ చిరంజీవి నటిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం నాని హీరోగా రూపొందుతున్న the Paradise మూవీని రూపొందించడంలో బిజీగా ఉన్నారు శ్రీకాంత్ ఓదెల. ఆ మూవీ కాగానే చిరంజీవితో ఈ ఏడాది సినిమా ప్రారంభం కానుంది. ఈ మూవీ కూడా 2027లోనే జనం ముందుకు వస్తోంది. ఇలా ఓ ప్లానింగ్ ప్రకారం 2 చిత్రాలు రిలీజ్ చేస్తూ మరో సినిమాతో సాగుతున్నారు చిరంజీవి. ఇదే పంథాను మునుముందు కూడా కొనసాగిస్తారేమో చూడాలి.